జీవవాక్యము నీ చేతిలో లేకపోతే నీవు కృంగిపోతావు, ఒక్కొక్కసారి పడిపోతావు, ఒక్కొక్కసారి సాతానుకు లోబడిపోతావు, సాతాను కార్యాలను నీ జీవితంలో చేసుకునేటట్లుగా తయారైపోతావు. జీవవాక్యాన్ని నీ చేతిలో పట్టుకోవాలి. వాక్యానుసారమైన జీవితాన్ని చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎదుటి వారిని మనము రూల్స్ చేయలేం, ఎదుటి వారికి మనం రూల్ పెట్టలేం, వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించాలి. అందుకని నీ రక్షణ నువ్వు కాపాడుకోవాలి, నీ రక్షణ నువ్వు కొనసాగించుకోవాలి, నీ అంతట నీవే ఐక్యత కలిగి ఉండాలి, నీ అంతట నీవే దేవుని మనస్సును తెచ్చుకోవాలి. ఎవరు నీ మీద రుద్దాల్సిన పని లేదు, ఎవరు నీ గురించి చెప్పాల్సిన పని లేదు. ఎవరికి వారమే దేవుని ఎదుట అనింద్యులముగా, నిష్కలంకమైన వారముగా, కళంకము లేని వారముగా, దేవుని బిడ్డలముగా, దేవుని కుమారులములాగా ఉండటానికి ఎవరికి వారము ప్రయత్నం చేయాలండి. ఇది మన జీవిత ధ్యేయం. మనకు దేవుడిచ్చినటువంటి గోల్ ఇది. భూమి మీద ఇంకా ఎందుకు ఉంచావు ప్రభా అంటే ఇందుకే, దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క స్వభావము లోకములో చూపించడం కొరకే దేవుడు మనల్ని ఇలా ఉంచాడు. ఆఖరుగా జీవవాక్యము నీ చేతిలో ఉండాలి, వాక్యమే నీ కొలమానంగా ఉండాలి. దేవుని